హాయ్ అండి, this is Jyosna. So ఈ రోజు మనం వచ్చేసి Bizgurukul ప్రొవైడ్ చేసే బండిల్స్ అంటే కోర్సెస్ లో ఏది బెస్ట్ బండిల్, ఓకేనా, ఏ బండిల్ తీసుకుంటే మనం మంచిగా ఇన్కమ్ జనరేట్ చేస్తాము అనేసి అనుకుంటే ఈ రోజు అయితే మనం కంప్లీట్ గా ఇన్ఫర్మేషన్ పాజిటివ్ నెగిటివ్ కూడా డిస్కస్ చేసుకుందామండి, ఓకేనా. సో మనకి కంపెనీ ప్రొవైడ్ చేసే branding, traffic, influence, finance, business మాస్టరీలో best bundle వచ్చేసి business mastery and finance mastery అండి, ఓకేనా. సో ఎందుకు అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఫినాన్స్ మాస్టరీతో స్టార్ట్ చేసినాము అనుకోండి, ఫినాన్స్ మాస్టరీ ఉండే ముందర ఉన్న బండిల్స్ అన్ని మనకి ఫ్రీ వస్తాయి. సో that ఏంటంటే మనకి ఎక్కువ అర్నింగ్ చేసుకునే ఆపర్చునిటీస్ ఎక్కువ ఉన్నాయండి, ఓకేనా. సో అదే కాకుండా మనం తక్కువ టైంలో ఎక్కువ ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ట్రాఫిక్ ఇన్ఫ్లుయెన్స్ తీసుకొని జాయిన్ అయినారు, ఓకే. సో అక్కడ మీరు ఒక 2-3 అవర్స్ 4 అవర్స్ వర్క్ చేసి ఎంత ఇన్కమ్ వస్తుందో, అదే మీరు ఫినాన్స్ మాస్టరీ బండిల్ తీసుకొని ఒక 1 అవర్ వర్క్ చేస్తే దానికన్నా ఎక్కువ ఇన్కమ్ అనేది మీరు జనరేట్ చేస్తారండి, ఓకేనా. అదే కాకుండా ఎక్కువ అర్నింగ్ ఆపర్చునిటీస్ మనకు ప్రొవైడ్ చేస్తుంది ఫినాన్స్ మాస్టరీ, ఓకేనా. సో ఇలాగ మనకి కంపెనీ ప్రొవైడ్ చేసే అన్నిట్లో కూడా finance mastery is best bundle అండి. దీంతో పాటు బిజినెస్ మాస్టరీ కూడా ఉంది. బిజినెస్ మాస్టరీ ఏంటి అంటే లైక్ ఏమైనా బిజినెస్ కొత్తగా న్యూగా ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు, లేదంటే డ్రాప్ షిప్పింగ్ చేయాలనుకున్న వాళ్ళు, ఏజెన్సీ కొత్తగా వాళ్ళే కంపెనీ పెట్టాలనుకున్న వాళ్ళకి business mastery the best bundle అండి, ఓకేనా. సో ఇలాగ Bizgurukul ప్రొవైడ్ చేసే ఈ అన్ని బండిల్స్ లో బెస్ట్ ఏంటి అంటే business mastery and finance mastery అండి, ఓకేనా. సో ఇలాగా మీకు ఎవరన్నా సరే students, house wife, job holders ఎవరన్నా సరే మన Bizgurukulలో జాయిన్ అయ్యి మన ఫ్రీ టైంలో మంచిగా అయితే ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు అండి, ఓకేనా. సో నేనైతే ఇప్పటికీ 2,36,000 రూపీస్ అయితే మనీ ఎర్న్ చేశాను. అలాగే నేను లాస్ట్ మంత్ జూలై మంత్ లో 91,000 రూపీస్ ఎర్న్ చేశాను. యాజ్ ఏ హౌస్ వైఫ్ గా ఇంట్లోనే కూర్చొని నా ఫ్రీ టైంలో మాత్రమే వర్క్ చేసుకొని ఓన్లీ ఫినాన్స్ మాస్టరీ తీసుకోవడం వల్ల మాత్రమే ఇంత ఇన్కమ్ జనరేట్ చేశానండి, ఓకేనా. చెప్పాను కదా, నేను తక్కువ టైంలో కూడా ఎక్కువ ఇన్కమ్ జనరేట్ చేసుకునే ఆపర్చునిటీ ఏది ఇస్తుందంటే ఫినాన్స్ మాస్టరీనే మనకు ప్రొవైడ్ చేస్తుందండి, ఓకేనా. సో నా సీక్రెట్ ఏంటంటే నేను ఫినాన్స్ మాస్టరీ ఎన్రోల్ అవడం వల్లనే నాకు తక్కువ టైంలో ఇంత ఇన్కమ్ 91,000 రూపీస్ అది జూలై మంత్ లో లిటరలీ నాకైతే చాలా చాలా బెస్ట్ అండి. ఎందుకంటే హౌస్ వైఫ్స్ బయట వెళ్ళి జాబ్ చేయలేరు, ఫ్యామిలీ అంతా ఉంటది కదా, కానీ ఇంట్లోనే కూర్చొని చేసుకునే ఆపర్చునిటీ అంటే Bizgurukul ప్రొవైడ్ చేస్తుందండి, ఓకేనా. లిటరలీ Bizgurukulకి చాలా thanks చెప్పుకోవాలి, ఓకేనా. ఇంత మంచి ఆపర్చునిటీస్ నాకే కదా చాలా మందికి కొన్ని లాక్స్ లో మనుషులు అయితే ఈ ప్లాట్ఫామ్ లో వర్క్ చేస్తున్నారు, ఓకేనా. సో ఇలాగా మీరు కూడా మీ ఫ్రీ టైంలో ఈ ప్లాట్ఫామ్ లో వర్క్ చేసుకోవాలి అనేసి అనుకుంటే మాత్రం నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సో అలాగే నీకు జెన్యూన్, ఫేక్ ఎవ్రీథింగ్ నేను లైవ్ లో మీకు ప్రూఫ్స్ అన్ని షేర్ చేస్తాను, ఓకేనా. Thank you so much అండి.